పర్వాలేదు, కొడుకులు దొంగలైన పర్వాలేదమ్మా. కొడుకులు అనేది ఎందుకొరకు అయ్యవ్వ శుద్ధగతులు చేసేటోళ్ళు ముందర తలకొర్రాయి వట్టి కోరి నడిచేటోడు తనయుడంటే కొడుకు అంటారే అవ్వా. బిడ్డలు బిడ్డలు అంటారే అవ్వా. మరి బిడ్డలు ఎందుకొరకే అవ్వలారా? 10 మంది కొడుకులు ఉండనవ్వా. మొగోనికి దుఃఖం ఉండదు అన్నట్టు కాదు. మొగోడు మీదికి ఎడమన్నంటే సిగ్గుపడతాడు మొగోడు. కానీ ఆడతల్లి ప్రేమ గట్ల కాదు. ఏడు గంగల అవతల ఆడి పిల్లలుండని అవ్వదని పోయిన్నాడు, అయ్యదని పోయిన్నాడు, గిట్ల పండుగ పబ్బాలయ్యిన్నాడు. అవ్వలాల మెరుగనంది మేము రాలేదు గాని ఎల్ల తీసిన తల్లులకు ఏర్పడుతుంది కట్టగాలము. ఎల్ల ఈ సౌడలమ్మ పండుగ అవుతుందమ్మా. అయ్యవ్వ ఉన్న బిడ్డల బతుకు అలాగనే ఉంటది, అయ్యవ్వ లేని బిడ్డల బతుకు అలాగనే ఉంటదమ్మా. అయ్యవ్వ ఉన్న బిడ్డల ఇంటికి 4 రోజుల ముదుగాలు అయ్యవ్వ వచ్చి అయిన పని కాని పని చేసుకుంటా కళ్ళల్లో వెళ్ళినాడు. ఈ అవ్వలేని బిడ్డలు అయ్యలేని బిడ్డలు గోడకు తలిగేసిన అయ్యవ్వ పోటవల చూసుకుంటా, అవ్వా ఇయ్యల్ల నా ఇంటికాడ పండుగ అవుతుంది అవ్వా, నా తోటల్లకే అవ్వా. 6 రోజుల ముదుగాలు అయ్యవ్వ వచ్చి అన్ని పనులు చేసుకుంటా కళ్ళల్లో కనబడుతున్నరే అవ్వా. అవ్వని ఒడివారి బియ్యం నాకు బాకి లేవాయే అవ్వా. అల్లు అల్లుళ్ళ బిడ్డల కూసుండబెట్టి ఒడివారి బియ్యం పోతుండ్రు. అవ్వ నాకు ఒడివారి బియ్యం పోతామంటే బాకి లేవాయే అవ్వా అని గోడకు తరిగేసిన అయ్యవ్వ గోడకు చూసుకుంటా ఎడతారు బిడ్డలే అవ్వా. ఓ బావా పార్వతమ్మ, నాదలకు కొడుకులు కావాలి, నాదలకు బిడ్డలు కావాలి. కొడుకులైతే ఉంటానాదా లేకపోతే సత్తనాదా. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అడక 100 మంది ఆడి పిల్లలు కావాలి, 700 మంది కొడుకులు కావాలన్నది పార్వతీదేవి. పార్వతి ఒక్క పిల్లాన్ని చేసుకొని
కట్టం
ఎన్ని కట్టలు ఎల్లదీస్తున్నావు, ఎన్ని బాధలు ఎల్లదీస్తున్నావు, రకాల రాజ్యాలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోతుంది. ఈశ్వరాన ఓ కొడుకు పుట్టినా ఓ పుట్టే బిడ్డ పుట్టినా వాళ్ళకు చదువులకి ఎంత ఖర్చు అవుతాయి, వాళ్ళ బట్టలకి ఎంత ఖర్చు అవుతాయి. వాడు పెరిగి పెద్దగా అయిన కొద్ది ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి. వాళ్ళ ఖర్చులు ఎల్లదీయాలంటేనే ఎల్లదీస్తలేము. ఇచ్చిదానా ఒక్కరంటే సాధచ్చు, ఇద్దరంటే సాధచ్చు, నలుగురన్నా కట్ట వెలదీసి సాధచ్చు. కానీ అడిగ 100 మంది ఆడి పిల్లలే బాబు, 700 మంది కళ్ళ కొడుకులు కావాలని నేను వాడికి ఎప్పుడు వచ్చిందో ఏ పార్వతమ్మ, అడగ 100 మంది ఆడళ్ళు 700 మంది కొడుకు నువ్వు ఎట్లా చదువుతావే పార్వతి? నాతోని చెప్పవమ్మ పార్వతి, నా బావరాయ పార్వతి పార్వతి. అక్కనూరు మంది ఆడోళ్ళను సవనూరు మంది కొడుకుని ఎట్లా చదువుతావు అన్నప్పుడు నా భార్య అయ్యా చదువు నాతోని కాదు అంటది కావచ్చు అనుకున్నాడు లోకాల శంకరుడు.
అయ్యో నాదా ప్రాణనాథ ఓ నాదో, అయ్యో రవయ్య ప్రాణనాథ ఓ నాదా, అయ్యో నాదా ప్రాణేశ్వర, అడకనూరు మంది ఆడళ్ళు సవనూరు మంది మొగళ్ళను సంతానం ఇత్తగాని నువ్వెట్లా చేస్తామంటున్నావు నాదా?
ఎట్లా చదువుతావు మరి?
నాదా ఆవు పువ్వు ఒక్కటైనా అర్థాలు వేరైనా ఆడదాని మరవం ఆడదానికి ఏర్పాడంటారు. మొగులు పువ్వు ఒక్కటై మోసాలు వేరైనా మొగళ్ళ మరవము మొగళ్ళకి ఏర్పాడంటారే నాదా. నువ్వు మగవాని నువ్వు ఉన్నావు నాదా, ఆడపిల్లలు నేనున్న నాదా. ఆ పుట్టిన పిల్లల్ని ఎట్లా ఆదుకున్నాడో కన్న తల్లిగా నాకు తెలియదు నాదా. జల్లెడకు ఎన్ని రంధ్రాలు ఉంటాయో నాదా, నా సని గుబ్బలకు అన్ని రంధ్రాలు పోసుకొని దారకొక్కల చొప్పున నాదా. రంధ్రాల గుంటా ఒక్కొక్క దారగుంటా ఒక్కొక్కరు చొప్పున నాదా, వీళ్ళందరూ నేను పాలించి నేను చేస్తానయ్యా.
మునిగారు మునిగారు
జారిపోతుంది.
మునిగారు నాగప్ప మునిగారు వీళ్ళు కాలేదు. పార్వతి ఎట్లా దాస్తామని అడిగినప్పుడు పార్వతమ్మ జల్లెడకు ఎన్ని రంధ్రాలు ఉంటాయో నా శరీరము వాళ్ళకు అన్ని రంధ్రాలు వేసుకొని ఒక్కొక్క దారకు అంటే కోటి మందిని చేస్తాం.
అయ్యా నువ్వు ఇస్తావా అయ్యవా?
ఒక్కరు కాదు ఇద్దరు కాదు, కో అంటే కోటి మందిని శరీరము వాళ్ళకు అన్ని రంధ్రాలు చేసుకుంటారు.
అవును.
పార్వతి మీ ఆడోళ్ళు తలుసుకుంటే అయింది బయని ఎత్తరు బయని బట్ట పేరు చేసి అంటే పెడతారు, నేను చేయలేని బందుతారు.
మరి ఏందనుకున్నావు మా జాతి
అబ్బో ఖచ్చితంగా కావన్నా
కావాలి, ఇస్తావా?
ఏమంటారా అవ్వ? ఏమంటారా? తప్పు చెయ్యరు. ఇప్పుడు నేను ఆడవాళ్ళని అడిగిన, నిన్ను అడిగిన ఎందుకు ఏందన్నట్టు ఇప్పుడు
ఆయన కూడా కలిసిండు అందులో.
ఏమంటారా మీరు? ఏమంటే దాన్ని చెప్తా.
ఇయ్యాల తప్పది.
అయ్యా తప్పది, అయ్యో అయ్యాలే
నువ్వు అది అడిగిస్తుంటా తప్పదా?
ఇయ్యాలి. అది అక్కనూరు ఒక్కరు కాదు ఇద్దరు కాదు అడిగింది,
కోరుకోని అడిగింది పార్వతి. అది కోరుకోని అడిగింది.
కోరుకొని అడిగిన అది.
అవు, నేను ఆడపిల్ల నేనున్నా, కన్న తల్లి నేను, సాదుకున్నదాన్ని నేను, పెంచదాన్ని నేను, లాలన వసదాన్ని నేను. ఇచ్చడానికి ఈయనమే మునుగుతుందో?
సరే తప్పదు ఆయనకు.
బావ మొగోడు లేకపోతే మీ ఆడిది ఏ నిమిషం ఉంటుంది పార్వతి బాబా. అని మొగోని బుద్ధిలో అన్నవాడ 6 66 మందిని వేసుకొని వచ్చిన అత్తగా ఇంటికి వచ్చే వరకల్లా అయ్య ఇంటి ముందట పులి లెక్క కనబడతాడు కానీ పిల్ల ముందట వచ్చే వరకల్లా పిల్లి లెక్క వాడైతే. కానీ నాదా కనదాన్ని నేను, పెంచదాన్ని నేను, 9 నవాసాలు మోసేదాన్ని నేను, ఇత్తవా ఇయ్యవా నాదా, ఇత్తనే మంచిది లేకపోతే లేదంటుంది పార్వతమ్మ. ఏ పార్వతమ్మ, 100 మంది ఆడళ్ళు 100 మంది కొడుకులు కావని నువ్వు ఎప్పుడన్నావు? కానీ పార్వతికి ఇస్తానా? అటుక 100 మంది ఆడళ్ళు 125 మంది కొడుకులు పార్వతి గర్భాన పుట్టేటోళ్ళు ఉన్నారా? అంతమంది పార్వతి గర్భాన పుట్టేటోళ్ళు లేరు. ఎట్లా చేయాలి? ఏదన్నా ఒక ఉపాయం వేసి అపాయాన్ని తప్పించుకున్నోన్ని కావాలి. పార్వతమ్మ సీత నాత నాతోని కాదు నాతోని కాదు, ఈయన కొడుకులద్దులకు బిడ్డలంటే అట్టి చెయ్యాలి అని కానాడు లోకాల సంగమయ్యమంటున్నాడు. ఓ బామ పార్వతమ్మ, అడిగే 100 మంది ఆడళ్ళకు నీకు ఇత్త కొడుకు, 125 మంది కొడుకుల బలము నీకు ఇత్త గాని అయ్యా బామరాయ పార్వతమ్మ రామ రామ, అయ్యా బామరాయ పార్వతమ్మ రామ రామ, అయ్యా దేవిరాయ పార్వతమ్మ రామ రామ, అయ్యా దేవిరాయ పార్వతమ్మ రామ రామ. అడిగ 100 మంది ఆడళ్ళు 125 మంది కొడుకుల బలము నీకు ఇత్తనే పార్వతీ. నీకు కొడుకుల బలం అంటే రామ రామ, అయ్యా ఒంటిగా లేదు బాబా రామ రామ, చెప్పేది మాటలమ్మ రామ రామ.
జరనానా బంక కొంచెం.
ఓ బాబా పార్వతి, అడిగ 100 మంది ఆడళ్ళ ఇంత 100 మంది కొడుకులు నీకు ఇత్త గాని పార్వతి, నువ్వు అడిగ 100 మంది ఆడళ్ళని అడిగినావు, 100 మంది కొడుకులను అడిగినావు, కానీ అన్ని కోరికలు నేను అన్ని వరాలు నిన్ను అడగబోను గాని పుటముతోని మూడు కోరికలు కోరుకుంటా, కోరికలు నెరవేరిస్తే నీకు సంతాన బలం ఒడిగడతా బావా. నాకు పురుగు ముట్టని పుష్పమమ్మ రామరామ. పురుగు ముట్టని పుష్పం కావాలి, కప్ప ముట్టని గౌతమ కావాలి, చిడలేని పత్రి కావాలి. బాబా అవి మూడు తీసుకొచ్చి రామరామ. అవి మూడు తీసుకొచ్చి బాబా నా లింగానికి లింగ పూజ చెయ్యాలి, అంగానికి అంగ పూజ చెయ్యాలి, నూడొక్క లింగాలకు నూడొక్క పూజ చెయ్యాలి పార్వతమ్మ. బాబా నీతోనే కాదు బాబా రామరామ, నీతోనే కాదు బాబా రామరామ.